పాకిస్తాన్ మన ఇండియా పైన ఇన్నిసార్లు ఇలా టెర్రరిస్ట్ అటాక్లు చేస్తుంది, కానీ మనం ఎందుకు ఒకే ఒక్క మిసైల్ ను వదిలి పాకిస్తాన్ మొత్తాన్ని ఖతం చేయలేకపోతున్నాం? జవాన్లు చనిపోవడం చూస్తున్నాం, ఇంకా సాధారణ జనాలు కూడా చనిపోవడం చూస్తున్నాం, కానీ మిసైల్ అటాక్ మాత్రం చేయట్లేదు. ఇదే ఆలోచన మీలో చాలా మందికి రావచ్చు, ఆల్రెడీ కొందరికి వచ్చేసి ఉంటుంది కూడా. ఒక్కటి చెప్తా వినండి, ప్రపంచంలోనే అతిపెద్ద అణుబాంబు కలిగి ఉన్న దేశం రష్యా, కానీ యుక్రెయిన్ దగ్గర ఏమీ లేదు. అయినా కానీ గత మూడు సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరి మధ్యలో యుద్ధం జరుగుతూనే ఉంది. మరి అదే మిసైల్ రష్యా యుక్రెయిన్ పైన ఎందుకు వేయలేకపోతుంది? ఎందుకంటే యుద్ధాన్ని మొదలు పెట్టడం చాలా ఈజీ, అదే యుద్ధాన్ని ఆపడం అనేది చాలా కష్టం. ఒక్కసారి యుద్ధం మొదలు పెట్టి ముందుకు వెళ్తే తిరిగి వెనక్కి చూడడం ఉండదు. ఒకవేళ యుద్ధం గనక మొదలైతే పాకిస్తాన్ తన దేశంలో సగ భాగాన్ని అమ్మేసి మరీ ఇండియా పైకి యుద్ధానికి వస్తుంది. కానీ యుద్ధం ముగిసేలోపు దేశం మొత్తం శ్మశానంగా మారుతుంది. అయితే ఒకవేళ యుద్ధమే గనక సంభవిస్తే పాకిస్తాన్ దగ్గర ఏముంది, ఇండియా దగ్గర ఏముంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వరల్డ్ ఫైర్ పవర్ అనే ఒక ఆర్గనైజేషన్ ఆయుధాలలో గాని ఆర్మీ పవర్ లో గాని ఏ దేశానికి ఏ ర్యాంక్ ని ఇవ్వచ్చు అనే ఒక లిస్ట్ ను విడుదల చేసింది. అయితే ఈ ఆర్గనైజేషన్ దేశానికి చెందిన army, navy, air force, army weapons, weapons technology, nuclear weapons ఇలా టోటల్ గా అరవై అంశాలను దృష్టిలో తీసుకొని ఈ లిస్ట్ ను తయారు చేసింది. ఈ లిస్ట్ లో మన ఇండియా టాప్ ఫోర్త్ పొజిషన్ లో ఉంది. అదే పాకిస్తాన్ విషయానికి వస్తే ట్వెల్త్ పొజిషన్ లో ఉంది. ఇక్కడే అర్థమైపోతుంది పాకిస్తాన్ కన్నా మనం ఏ రేంజ్ లో ముందున్నాం. ఇవే కాకుండా ఇంకొన్ని విషయాలు చెప్తా గుర్తుంచుకోండి. ఇండియా పాకిస్తాన్ రెండు దేశాలను కంపేర్ చేస్తే first one active army soldiers. India దగ్గర పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది యాక్టివ్ ఆర్మీ సోల్జర్స్ ఉంటే పాకిస్తాన్ దగ్గర ఆరున్నర లక్షల మంది ఉన్నారు. అంటే మనలో సగం కూడా కాదు. అదే ఎయిర్ క్రాఫ్ట్ ల విషయానికి వస్తే మన దగ్గర రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఎయిర్ క్రాఫ్ట్ ఉన్నాయి. అదే పాకిస్తాన్ దగ్గర పదమూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే ఉన్నాయి. హెలికాప్టర్ల విషయానికి వస్తే మన దగ్గర ఎనిమిది వందల తొంభై తొమ్మిది హెలికాప్టర్లు ఉన్నాయి. అదే పాకిస్తాన్ దగ్గర మూడు వందల డెబ్బై మూడు హెలికాప్టర్లు మాత్రమే ఉన్నాయి. అదే వార్ ట్యాంక్ విషయానికి వస్తే మన దగ్గర నాలుగు వేల రెండు వందల ఒక ట్యాంకర్స్ ఉంటే పాకిస్తాన్ దగ్గర కేవలం రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు ట్యాంకర్లు మాత్రమే ఉన్నాయి. ఆర్మీలో యూజ్ చేసే ఆర్ముడ్ వెహికల్స్ మన దగ్గర లక్ష నలభై ఎనిమిది వేలు ఉంటే పాకిస్తాన్ వాళ్ళ దగ్గర పదిహేడు వేలు మాత్రమే ఉన్నాయి. సబ్మెరైన్స్ మన దగ్గర పద్దెనిమిది ఉంటే వాళ్ళ దగ్గర కేవలం ఎనిమిది మాత్రమే ఉన్నాయి. ఇంకా డెస్ట్రాయర్స్ విషయానికి వస్తే మన దగ్గర పదమూడు ఉంటే వాళ్ళ దగ్గర జీరో ఉన్నాయి. మొబైల్ రాకెట్ ప్రొజెక్టర్లు మన దగ్గర రెండు వందల అరవై నాలుగు ఉంటే పాకిస్తాన్ దగ్గర మాత్రం ఆరు వందలు ఉన్నాయి. ఇవే కాకుండా మన దగ్గర ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రమాదిత్య అనే రెండు పెద్ద ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు ఉన్నాయి. సముద్రం గుండా మన దేశం పైన దాడి చేయకుండా చూడడానికి ఈ రెండు ఎయిర్ క్రాఫ్ట్ చాలు. అన్నిటికన్నా ఎక్కువ నావీ పరంగా మనం చాలా స్ట్రాంగ్ గా ఉన్నాం. ఇదే కాకుండా మన ఇండియాకి రష్యా, యుఎస్ లాంటి దేశాలు సపోర్ట్ గా ఉన్నాయి. చాలా దేశాలు పాకిస్తాన్ కి సపోర్ట్ చేయాలా వద్దా అనే డైలమాలోనే ఉండిపోయాయి. మనకు తెలుసు పాకిస్తాన్ కి చైనాకి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఒకవేళ పాకిస్తాన్ గనక అదుపు తప్పి ఇండియా పైన దాడి చేస్తే చైనా సపోర్ట్ గా వస్తుంది అని అనుకుంటున్నారు. కానీ ఈ ఇండియా పాకిస్తాన్ యుద్ధం మధ్యలో ఏ దేశమైనా తలదూరిస్తే దాన్ని పూర్తిగా డిస్ట్రాయ్ చేస్తామని యుఎస్ ఇంకా రష్యా వార్నింగ్ కూడా ఇచ్చారు. లేటెస్ట్ గా అందిన సమాచారం ప్రకారం పాకిస్తాన్ చైనా టెక్నాలజీ తయారు చేసిన ఎయిర్ క్రాఫ్ట్ లు ఇంకా ఫైరింగ్ ఎక్విప్మెంట్లను ఇండియా బార్డర్ దగ్గరికి తీసుకొచ్చి అక్కడ స్టంట్ చేస్తున్నారని తెలిసింది. ఒకవేళ ఇండియా పాకిస్తాన్ కనుక డైరెక్ట్ గా వార్ లోకి దిగితే పరిస్థితి ఏంటి అని మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి.